హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. సజీవ లెక్కలో నేనున్నాను. నాతో పాటు సజీవ లెక్కలో ఉన్న వాళ్ళందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఈ మధ్యాహ్న కాల సమయం ముందు ప్రభు మనల్ని కాపాడును గాక. ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ షలోం అండి. ప్రభు సమాధానం ఈరోజు మనకు కలగజేయను గాక. భారతీ ఛానల్ చూస్తున్నందుకు చాలా కృతజ్ఞతలు. సబ్స్క్రైబ్ కాని వాళ్ళు వీడియో చూసే ఓపికని ప్రభు కలగజేయను గాక. సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు నచ్చినట్లయితే, ప్రభు మాటలు నచ్చినట్లయితే, ప్రభు మిమ్మల్ని దర్శించినట్లయితే వీడియో చూడగలరని కోరుతున్నాను నా తరఫున నేను. ఓకే ఫ్రెండ్స్, ప్రభు వాగ్దానం చదువుతాను. జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. మళ్ళీ చదువుతున్నానండి. జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. ఇది ప్రభు అయిన యేసయ్య నా కోసం నాకు అనుగ్రహించిన ఈ వాగ్దానము. మరి మీకోసం సిద్ధపరిచిన వాగ్దానాన్ని మీరు కూడా చదవండి, విశ్వసించండి. ఈ దినము లేట్ అయింది వాగ్దానం సాక్ష్యము మీతో షేర్ చేసుకోవడానికి. అయినా ప్రభు వీడియో చేసే అవకాశం నాకు కల్పించాడు. అందుని బట్టి మహిమ చెల్లిస్తున్నాను, అందుని బట్టి ఘనత యేసయ్యకు చెల్లిస్తున్నాను. సరే ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే చేసుకునే వాళ్ళందరికీ గాడ్ బ్లెస్ you అండి. యానివర్సరీస్, మ్యారేజ్ డేస్ చేసుకునే వాళ్ళందరికీ గాడ్ బ్లెస్ you. ప్రభు కృప తోడుగా ఉండును గాక. మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు కూడా ప్రభు ఆయుష్ను ఆరోగ్యమును సమృద్ధిగా దయచేయును గాక అండి. వాతావరణమును అనుకూలంలో మన కోసం ఉంచాడు ప్రభు. మనం సజీవ లెక్కలో ఉన్నాము కాబట్టి మరి ఆయనకి ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇంకా ఈరోజు నూతనమైన కార్యాలు చేసే వాళ్ళకు, పాల్గొనే వాళ్ళందరికీ కూడా మరి యేసయ్య ఆయన కృప సన్నిధి తోడుగా ఉంచునుగాక. మరి మనం ప్రేయర్ టాపిక్ నేను రోజు చెప్పట్లేదు, టైం ఉండట్లేదు ఫ్రెండ్స్. క్రైస్తవులైన వాళ్ళు మరి బైబిల్ కొనడానికి కొంతమంది చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఫ్రెండ్స్. మరి వారికి తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, చేయడానికి డ్యూటీ అన్నీ కూడా ఉన్నా కానీ బైబిల్ కొనడానికి ఇంకా దేవుడు ఇవ్వాలి నాకు కొనుక్కోవడానికి అనేసి అనుకుంటుండొచ్చు కొంతమంది, చాలామంది. అలాంటి వారి గురించి ప్రభు బయలుపరిచాడు. ఎందుకో మాట్లాడాలి అనిపించింది. బైబిల్ కొనలేని స్థితిలో ఉన్న వాళ్ళను ప్రభు బైబిల్ కొనే అర్హతకు తెచ్చునుగాక యేసునామంలో.
బైబిల్ అంటే మనం దేవుడు మనతో ఉన్నట్టు కదా, అలాగా ఫీల్ అయ్యే వారి గురించి చెప్తున్నాను, వేరే వాళ్ళ ఉద్దేశించి కాదు ఫ్రెండ్స్. మరి అలాంటి ఉద్దేశంతో ఉన్నవారు మరి మనకు వస్త్రములు, ఉండడానికి గృహమును, మరి తినడానికి తిండిని అన్నిటినీ సమృద్ధిగా ఇచ్చిన ప్రభు మరి మనకు బైబిల్ కొనుక్కోవడానికి ఇవ్వడా? ఇస్తాడు కదా ఫ్రెండ్స్. మరి ఆయన తర్వాతనే కదా మనకి ఏదైనా. ఈ విషయాన్ని బట్టి ప్రేయర్ చేయాలి అనిపించింది, ప్రేయర్ టాపిక్లో చెప్పాలి, మీతో షేర్ చేసుకోవాలి అని అనిపించింది. కాబట్టి ప్రార్థన చేద్దాం. బైబిల్ కొనుక్కోలేని స్థితిలో ఉన్నారు అని అంటే వారి గురించి ఆలోచించవలసిందే. మనము ప్రార్థన చేద్దాము. ప్రార్థన భారం కలిగిన ప్రతి ఒక్కరిని వీడియో చూసే అవకాశము యేసయ్య కలుగజేయును గాక. ప్రార్థన భారంతో ఉన్నవారిని చెప్తున్నాను. ప్రార్థన భారం ఉన్న వాళ్ళు తప్పకుండా బైబిల్ కొనుక్కోలేని స్థితిలో ఉన్న వారిని సమృద్ధిగా యేసయ్య దీవించాలని అయితే మనం కోరుకుందాము. జీవం గల దేవుడిని, దేవుని మాటలను, దేవుని పలుకులను మనతో ఉంచుకోవాలి అనేసి ఆశపడిన బిడ్డలకు ఇది నెరవేర్చబడును గాక అని కోరుకుందాము ఫ్రెండ్స్. జుట్టు పిచ్చి పిచ్చిగా అయిపోయింది ఈ మధ్యాహ్నం టైం కదా ఫ్రెండ్స్. అలాగనమాట. భారతి ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, అప్పుడప్పుడు చూస్తున్నా కానీ ప్రభువు మీతో మాట్లాడాలని అయితే నేను కోరుకుంటున్నాను నా తరఫు నుంచి. ఓకే, ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండును గాక. గాడ్ బ్లెస్ you అండి అందరికీ, ఛానల్ చూస్తున్న వాళ్ళకి. Bye friends.